శివుని భక్తి ఓ దళితుడి కథ. ఒక చిన్న పల్లెటూరిలో ఓ నిజమైన శివభక్తుడు ఉండేవాడు. ఆయన పేరు రామయ్య. దళిత కుటుంబానికి చెందిన రామయ్యకు గ్రామంలో అంతగా గౌరవం ఉండేది కాదు. గ్రామంలోని పెద్దలు, ఉన్నత జాతుల వారు ఆయనను మందలిస్తూ, పంచాయతీ భూమిలోకి కూడా రానివ్వకుండా శివాలయంలోకి అడుగు పెట్టనివ్వరేరు. అయితే రామయ్య భక్తిలో మాత్రం ఎటువంటి తేడా ఉండేది కాదు. ప్రతిరోజూ ఉదయాన్నే లేచి గంగాజలంతో స్నానం చేసి, శివుడికి భక్తితో నమస్కరిస్తూ శివాలయ ద్వారానికి వచ్చి, గుడి లోపలికి వెళ్ళలేకపోయినా, బయట నుంచే శివుని ధ్యానిస్తూ నిలబడి ఉండేవాడు. ఈ గుడిలోకే రానివ్వకపోయినా, నీ రూపం నా మనసులో ఉంది పరమేశ్వరా, అని అంటూ, తన కళ్ళు మూసుకుని, భక్తితో శివుని దర్శించుకునేవాడు. ప్రతిరోజూ ఇలా, వర్షం అయినా, ఎండైనా, తుఫాను వచ్చినా ఆ శివభక్తుడు గుడి బయటే నిలబడి భక్తితో నమస్కరించేవాడు. ఆయనకు లోపల ప్రవేశం లభించకపోయినా, తన నమ్మకం మాత్రం ఎన్నటికీ తగ్గలేదు. ఒకరోజు గ్రామంలో పెద్ద వర్షం వచ్చి శివాలయ ద్వారం కొల్లిపోగా, గుడి ఆవరణలో శివలింగం మీద పెద్ద ఆడవృక్షం పడిపోయింది. అందరూ భయపడుతూ దగ్గరకి కూడా వెళ్ళలేకపోతుండగా, రామయ్య మాత్రం భక్తితో ముందుకు వెళ్లి తన చేతులతో వృక్షాన్ని తొలగించాడు. ఆశ్చర్యంగా, అతని శరీరం ఏమీ కాకుండా శివలింగాన్ని పునఃస్థాపించాడు. అప్పుడే గ్రామస్థులకు ఆ భక్తుడి గొప్పతనం అర్థమైంది. ఆ రోజు నుండి ఆయనను గ్రామ శివాలయంలోకి ఆహ్వానించి, గౌరవంతో శివశరణుడు అని పిలిచారు.